హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చేస్తున్న రెసిపీ చామదుంపలతోని పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ సింపుల్ ప్రాసెస్లోని చూపిస్తాను. చామదుంపలు ఉడకబెట్టుకొని తొక్క తీసి పెట్టుకున్నానండి. ఇది ఒక అర కేజీ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే టమాటీ ఒకటి పెద్ద సైజు తీసుకున్నాను. ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక 2, కరివేపాకు, కొత్తిమీర. అలాగే దీనికి పోపుకి నేను ఆయిల్ వాడట్లేదండి, నెయ్యి వాడుతున్నాను. నెయ్యితో నీ పోపు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసు. అలాగే పోపు దినుసులు, ఇంగువ, వెల్లుల్లి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కడాయి హీట్ ఎక్కింది. ఇందులో ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు ఎగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి. ఇదంతా బాగా ఏగిపోయింది. ఇప్పుడు చామదుంప ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి కింద నుంచి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటీ ముక్కలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకుందాం. టమాటీలు కొంచెం మగ్గాలి. ఇప్పుడు కారం కొంచెం వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇందాక చెప్పలేదు చింతపండు రసం అని, ఇప్పుడు చూపిస్తున్నానండి, మర్చిపోయాను. మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. పులుసు మరుగుతుందండి. ఉప్పు సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను.
మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అలాగే బెల్లం పొడి అండి. బెల్లం పొడి కూడా ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ పులుసులోని బెల్లం పొడి వేసుకుంటేనే బాగుంటుంది. ఆ పులుపు ఉప్పు అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా మరుగుతున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ తర్వాత కూడా కొంచెం వేసుకుందాం ఫైనల్గా. ఇంకాసేపు మరిగాక అయిపోయినట్టేనండి చామదుంపల పులుసు. పులుసు దగ్గర పడిందండి. ఇంకొంచెం చిక్కగా కావాలంటే కొంచెం ఉంచుకోవచ్చు, కానీ ఇప్పుడే ఆపేసుకున్నాం అనుకోండి కొంచెం చల్లారాక కొంచెం దగ్గర పడుతుంది. చూడండి, వాసన మాత్రం సూపర్గా వస్తుందండి. ధనియాల పొడి ఇవన్నీ వేసాం కదండి, నెయ్యితో పోపేసాం కదండి, ఇంకా సూపర్గా వాసన వస్తుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. యమ్మీ యమ్మీ చామదుంపల పులుసు అండి. ఇది రైస్తో, వేడివేడి రైస్తోని ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. యమ్మీ యమ్మీ చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషను ఆమ్లెట్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియో కానీ నచ్చితే. ఇంతేనండి వీడియో. బాయ్ అండి, ఉంటానండి. Thank you for watching.